పరిశుద్ధమైన నామానికి అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. గుణవతి భార్య అనే బుక్కు అయినా 461 పేజీలు వ్రాత కలిగిన ఈ బుక్కు చాలా పెద్దదిగా వ్రాసి ఉన్నారు. ఈ బుక్ మనకి చాలా ప్రయోజనకరంగా ఉంది. స్త్రీలైన మనము ప్రతి వారు కూడా చదివి తెలుసుకోవటానికి ఎన్నో అర్థాలు కలిగి ఉన్నాయి. వాక్యానుసారమైన ఆత్మీయతలు నడిపించడానికి, బలపరచబడడానికి ఈ బుక్ చాలా ప్రయోజనకరంగా ఉందండి. అలాగే కుటుంబం విషయంలో ఇది చాలా ప్రయోజనకరంగా ఉంది. భర్త విషయంలో, పిల్లల విషయంలో ఎలా నడుచుకోవాలి, ఎలా మనము తగ్గించుకొని ఎలా మనము ఆత్మీయతలు ఎదగటానికి ఈ బుక్ చాలా ప్రయోజనకరంగా ఉంది. బుక్లో ఇంత ప్రయోజనాలు ఉన్నాయని నేను తెలుసుకుంటున్నాను, చదువుతున్నాను. అలాగే భర్త కోపడినప్పుడు కానీ మనం ఎలా తగ్గించుకొని మాట్లాడగలుగుతామో, ఎలా ఆ అలసటతో ఇంటికి వచ్చినప్పుడు కానీ చాలా విషయాలు నేను నేర్చుకుంటున్నాను. నా బిడ్డల విషయంలో, నా భర్త విషయంలో ఇప్పుడు ఇప్పుడు నేను చాలా నేర్చుకొని నేను నడుచుకుంటున్నాను. స్త్రీలైన మనకందరికి కూడా ఈ బుక్ చాలా ప్రయోజనకరంగా ఉంది. నేను చదువుతున్నాను, నాకు ఇంట్రెస్ట్గా ఉంది. ప్రార్థనలు ఎదుగుటకు కూడా, ఆత్మీయతలు ముందుకు వెళ్ళటానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతా ఉంది. ప్లీజ్ అందరూ కూడా, స్త్రీలు కలిగిన ప్రతి ఒక్కరు కూడా, చదవగలిగిన ప్రతి ఒక్కరు కూడా ఈ బుక్ని చదవండి. అలాగే బుక్ చదువుతుండగా ఇంకా ఆత్మీయంగా ఇంకా చదవాలి చదవాలి, ఒకసారి ముగించాను మరలా చదవాలి చదవాలని ఉంది. బట్ అలాగే మన జోయల్ని బట్టి కూడా చాలా వందనాలు. ఇలాంటి బుక్ మన స్త్రీలకి, అక్కలకి ఇది చాలా ప్రయోజనకరంగా తెచ్చి పెట్టడానికి జోయల్ని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసునామమున అడుగుతున్నాం.